హాయ్ అండి, ఈరోజు మేము అడ్డతీగల పవనగిరి టెంపుల్కి అయితే వచ్చాము. మీలో ఎవరైనా ఇంతవరకు పవనగిరి గుడి చూడకపోతే తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. స్టార్టింగ్ కింద నుంచి పై వరకు కూడా చాలా గుళ్ళు ఉంటాయండి. సకల దేవతల సన్నిధి పవనగిరి టెంపుల్. ఫస్ట్ పెద్ద శివలింగాన్ని చూశారు కదా, పక్కన వినాయకుడు, అలాగే మరొక సైడు శివపార్వతులండి. ఇలాగా ప్రతి గుడికి కూడా మెట్లు ఉంటాయి. కొండపైనే మొత్తం గుళ్ళన్నీ కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రాయి మీద వినాయకుడిని చెక్కారు. ఈ పెద్ద రాయి మీద వినాయకుడు ఆకారాన్ని చెక్కారు చూడండి. మేము ఏ రోజు గుడికి వచ్చామో ఈ వీడియోలో మీకు తప్పకుండా క్లూ దొరుకుతుంది. చివరిలో తప్పకుండా కామెంట్ చేయండి. hindu పండగలు అన్నిటికీ ఇక్కడ ప్రత్యేకమైన పూజలు సంబరాలు జరుగుతాయండి. అలాగే గురువు గారు అందరికీ, పెద్దలకి చిన్నలకి అందరికీ కూడా తావిధులు ఇస్తారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, అది సాయిబాబా గుడి. ఇక్కడ చూస్తున్నారు కదా వెంకటేశ్వర స్వామి నామాలు, షిరిడి సాయిబాబా, ఇక్కడ కూడా సాయిబాబానండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా చిన్ని చిన్ని లింగాలు. అలాగే ఇక్కడ తోరణం కింద కూడా లింగాలు ఉన్నాయి.
అది ఎంతమంది
పెద్ద రావి చెట్టు ఉందండి ఇక్కడ.
ఎన్ని పెట్టలేదు. One seven three two five super
అలాగే గురువుగారు గురువుగారు ఇక్కడే ఉంటారండి.
five.
మేము ఇంకా పైకి వెళ్తున్నాము. ఇదంతా కూడా తమలపాకులు, పా తీగ, అలాగే పూజకు సరిపడా పూల మొక్కలు కూడా ఉన్నాయి.
ఒకప్పుడు శారీ నుంచి వచ్చింది ఏంటంటే నేను ఇప్పుడు హైలైట్. అప్పుడంటే శారీ పడలేదు ఇప్పుడైతే బాగా వెనకాల బ్యాక్గ్రౌండ్ గింపని కొడుతుంది వాయిస్.
హనుమాన్ విగ్రహం హంస గొడుగు పట్టుకున్నట్టుగా చాలా బాగుంది.
ఏం మాత్రం బాగుంది.
ఈ పక్కన పవనగిరి అని చెక్కారు, అది కూడా చూపిస్తాను.
ఈ పక్కనే వాటర్ ట్యాంక్ ఉంది. అలాగే కింద వైపు హై స్కూల్ కూడా ఉందండి. ఆ కింద వైపు హై స్కూల్ ఉంది. అలాగే వాతావరణం అంతా కూడా చూడండి ఎంత బాగుందో. ఆకాశం బాగా కనిపిస్తుంది కదా. గుడికి మా అక్క పిల్లలతో పాటు వచ్చాము సరదాగా. ఈరోజు ఎవరూ లేరు, మేము తప్ప. కానీ ఇక్కడ ఒక సన్నివేశం జరిగింది, తప్పకుండా చూడండి. పవనగిరిలో ప్రతి గంటకి టైము, వారము, అలాగే గీతలో ఒక శ్లోకం, దానికి అర్థం కూడా చెప్తున్నారు. చాలా బాగుంది. ఆ వీడియో నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక్కడ పవనగిరి అని రాసింది కదండి, చాలా బాగుంది. అలాగే పవ శ్రీ పవనగిరిని harihar kshetram అని కూడా అంటారు. మీలో ఎంతమంది అడ్డతీగల్లో చదువుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. కోతులు చాలా ఎక్కువ ఉంటాయండి. మనం గుడికి వెళ్ళినప్పుడు పళ్ళు కాయలు పట్టుకుని వెళ్తాం కదా, ఏవో ఉన్నాయని దగ్గరికి వస్తాయి. అలాగే మేము కూడా భయం పడ్డాము, పిల్లలతో వెళ్ వెళ్ళాం కదా. పవనగిరి గిరి ప్రదక్షిణ అలాగే ఉత్తర ద్వార దర్శనం కూడా ఉందంటండి. తప్పకుండా ఆ టైంలో కూడా వచ్చి మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ మనం వెళ్తున్న ప్లేసు హోమగుండం, అలాగే ఋషిపీఠం అండి. కళ్యాణ మండపం కూడా ఉచిత కళ్యాణాలు కూడా చేస్తారంట. మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, పవనగిరికి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, manyam lo పవనగిరి యూట్యూబ్ ఛానల్. అందులో వీడియోస్ కూడా పోస్ట్ చేశారు, తప్పకుండా చూడండి. ఈ కళ్యాణ మండపానికి అటు ఇటు కూడా గుళ్ళున్నాయండి. గంగాలమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ పూజ మా పిల్లల చేతుల మీదుగా జరిగిందండి. అలాగే ఒక సంవత్సరం దసరా టైంలో దర్శనానికని వచ్చాము. వచ్చినప్పుడు పిల్లలతో విగ్రహ ప్రతిష్ఠ చేద్దామని చూస్తున్నారు. అప్పటి వరకు పిల్లలు ఎవరూ లేరు. మా పిల్లలు రాగానే గురువుగారు ఈ పిల్లలతో విగ్రహ ప్రతిష్ఠ పూజ చేయించారు.
నువ్వు
బాబా అక్క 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 ఒకవేళ కర్ర ఏమన్నా పట్టుకోండి.
లాగేసుకుంటుంది. అందులో ఏమీ లేకపోయినా మా చేతిలో లాగేసుకుంటుంది.
అక్క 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 వచ్చేస్తుంది అక్క. బాబా హనుమాన్ కర్ర పట్టుకోండి.
ఓం నమః శివాయ, ఓం నమః
ఇలా వచ్చి
భయపడకండి, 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 భయపడకండి.
తర్వాత ఇంకా పైకి వెళ్ళొచ్చు. మేము చూసుకోకుండా వెళ్ళిపోతున్నాము. మీరు వెళ్ళినప్పుడు చూసుకోండి, తప్పనిసరిగా కోతులు ఉంటాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ అన్నీ కూడా నవగ్రహాలండి. నవగ్రహాలు. ఇంకా పైకి వెళ్తే సుబ్రహ్మణ్య స్వామి,
నాకు లైట్
అలాగే సుబ్రహ్మణ్య స్వామి గుడికి ఒక పక్కన మానసాదేవి అండి. మానసాదేవి అమ్మవారు చూడండి, అమ్మవారుని చెక్కతో చేశారు. అలాగే పాలరాయి, అలాగే నల్లరాయితో కూడా చేశారు. అలాగే ఇంకా పైకి రెండు మూడు గుళ్ళు ఉన్నాయండి. ఇంకా మేమే ఉన్నాము కదా అని ఇంకా పైకైతే వెళ్ళలేదు. సర్వదేవత నామకోటి స్తూపం. మళ్ళీ వచ్చినప్పుడు తప్పకుండా పైనున్న గుళ్ళను కూడా మీకు తప్పకుండా చూపిస్తాను. గుడికి వెళ్ళాలన్నా గుడికి గుడికి కూడా మెట్లు మార్గం ఉందండి.
I I D N O
ఇప్పుడు వెళ్తున్న గుడి Venkateswara Swamy,
M R A N E S
అలాగే దేవుళ్ళు పల్లకి.
I B L O R L M U S Numerologist
ఇంకా తలుపు తీసుకుని వెళ్ళి దేవుడికి కొబ్బరికాయ కొట్టుకుని దండం పెట్టుకుని కిందకైతే వచ్చేసాము.
C L C L E C R E D D E R S U R P R I.
ఇవాళ శనివారం కాబట్టి మేము ఇంకా Venkateswara స్వామి దగ్గర కొబ్బరికాయ కొట్టుకుని దండం పెట్టుకున్నాం. అడ్డతీగల్లో మంగళవారం సంతండి. మంగళవారం గిరిజనులు పండించినవి అలాగే బయట నుంచి రైతులు కూడా వ్యాపారం చేసుకోవడానికి వస్తారు. అలాగే కొనుక్కోవడానికి కూడా చాలామంది వస్తారండి. అసలు ఖాళీ ఉండదు. సీజన్ టైంలో చింతపండు, కుంకుడుకాయలు ఇలా గిరిజనులు పండించేవి అన్నీ కూడా తెస్తారు మంగళవారం నాడు. మీ ఊర్లో ఏ రోజు సంత జరుగుతుందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మనం వచ్చిన దారి కాకుండా కిందకి వెళ్ళే దారి వేరే ఉంది. రెండు రూట్లు అయితే ఉన్నాయండి. అలాగే అడ్డతీగల మీద కూడా సినిమా తీశారు. మీలో ఎంతమంది చూసారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే అడ్డతీగలలో తీసిన కొన్ని వీడియోస్ అయితే నేను తర్వాత అప్లోడ్ చేస్తాను. తప్పకుండా నా ఛానల్ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తర్వాత దుర్గాదేవి గుడి అండి. ఇంకా లాస్ట్ గుడి కూడా.
ఇప్పుడు వరకు ఈ వీడియోలో ఎన్ని గుళ్ళు చూసారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ అడ్డతీగల ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి.
అది ఇలా గుడి కింద ఇలాగా చాలా షాప్స్ అయితే ఉంటాయండి. మీలో ఎంతమంది ఇంతవరకు పవనగిరి గుడి చూడలేదో తప్పకుండా కామెంట్ చేయండి.
అడ్డతీగల మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఆంధ్రప్రదేశ్.
మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.